అందరికీ నమస్కారం. నేను మీ స్వీయ వర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు గురునాథ శర్మ గారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం.
ఎలా ఉన్నారు గురువుగారు?
బాగున్నాను.
గురువుగారు, కుంభరాశి వారికి ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది గురువుగారు?
కుంభరాశి జాతకులకి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున రెండో దశలో ఉంది. ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులకంతా కూడా ప్రధానంగా శనీశ్వర ప్రీతికంగా 19 శనివారాల దాకా తైలాభిషేకం చేసుకోవడం ప్రధానంగా అత్యంత శుభమైన ఫలితాలు ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. పంచమస్థ బృహస్పతి యోగం అంతా కూడా రాజయోగంగా చెప్పడం జరుగుతుంది. పంచమ స్థానంలో అంతా కూడా బృహస్పతి సంచారం వల్ల మార్పు అంతా కూడా మంచి ఫలితాలు పొందుతారు. జీవితంలో అనుకోని మార్పులు జరగడానికి, ఆకస్మికంగా ధనయోగం సిద్ధించడానికి, స్థిరత్వం లభించడానికి, వృత్తిలో, వ్యాపారంలో, ఉద్యోగంలో స్థిరత్వం లభించడానికి అత్యంత శుభమైన ఫలితాలు గ్రహాల యొక్క సంయోగం వల్ల, బృహస్పతి మార్పుల వల్ల ఇక్కడ ఏలినాటి శని ప్రభావంలో జీవితంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది.
ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మంచి జరుగుతుంది గురువుగారు?
ప్రధానంగా ఇక్కడ పంచమస్థ బృహస్పతి యోగం కాబట్టి వీళ్ళకి ఎక్కువగా పెద్దగా శాంతి పూజలు అంత పెద్దగా అవసరం లేదు. కానీ ప్రధానంగా మిశ్రమైన ఫలితాలంతా కూడా గోచారీత్యా ఉన్నాయి కాబట్టి ప్రధానంగా నవగ్రహాలకి ఎప్పుడైనా కానీ అభిషేకం చేయించుకోవడం, నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు, దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
ఉద్యోగస్తులకి ప్రధానంగా జనవరి 1వ తారీఖు నుంచి ఆగస్టు 28వ తారీఖు దాకా వీళ్ళకంతా కూడా స్థానచలనం అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ఏప్రిల్ 28వ తారీఖు తర్వాత వీళ్ళకంతా కూడా గ్రహాల యొక్క సంయోగం నుంచి వీగిపోతూ ఉంటారు. గ్రహాలన్నీ కూడా ప్రధానంగా షష్టగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి, త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది. కావున ప్రధానంగా వీళ్ళకంతా కూడా జాతకరీత్యా దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించుకుంటూ గోచారీత్యా కూడా గ్రహాల సంయోగం అంతా కూడా శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఏనాటి శని ప్రభావంలో ఉన్నారు కానీ శనీశ్వర ప్రీతికరంగా జపము హోమాది కార్యక్రమాలు శనీశ్వరుడికి, రాహువుకి, బృహస్పతికి, శుక్రుడికి మరియు సూర్య భగవానుడికి, అంగారకుడికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక రాజయోగం సిద్ధిస్తుంది.
విద్యార్థులకి ఏ విధంగా ఉంటుంది గురువుగారు?
విద్యార్థులకి అత్యంత శుభమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రతినిత్యం కూడా మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆరాధన, ప్రధానంగా శ్రీరామ క్షేత్రంలో అంతా కూడా శ్రీరామాలయంలో ప్రధానంగా సీతారాముల కళ్యాణం అంతా కూడా ఆచరించుకోవడం, వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విద్యార్థులకంతా కూడా ఎవరైతే కనుక మంచి మార్కులతో పాస్ అవ్వాలని చెప్పేసి ప్రయత్నం చేసుకుంటున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నారో వాళ్ళంతా కూడా మేధా దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా హయగ్రీవ స్వామి స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం, శనగలంతా కూడా దత్తాత్రేయ క్షేత్రంలో అంతా కూడా నివేదన చేసి భక్తులు పంచడం వల్ల మంచి మార్కులతో పాస్ అవడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. వీళ్ళకంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది.
అంటే గురువుగారు, ఇప్పుడు వీళ్ళు ఇన్ని పరిహారాలు చేసుకున్న తర్వాత ఈ దేవుణ్ణి పూజించాలి అనేది ఏమైనా ఉంటుందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ కుంభరాశి జాతకులకంతా కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన రాజయోగం చెప్తుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అధిష్టాన దేవత అంతా కూడా పరమేశ్వరుడికి ఎవరైతే పూజ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా పరమేశ్వర దేవాలయంలో, ప్రధానంగా శివాలయంలో అంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు, ఏకాదశ రుద్రాభిషేకం అంతా కూడా ఆచరించుకోవడం మంచి ఫలితాలు పొందుతారు.
అంటే గురువుగారు, పెళ్లి చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి పెళ్లి సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు?
ఖచ్చితంగా పంచమస్త బృహస్పతి యోగం రాజయోగాన్ని సూచిస్తుంది. ఈ సంవత్సరం వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.